So hi friends, good morning. ఇక్కడ వచ్చేసి టైం అయితే త్రీ థర్టీ చూస్తున్నారు కదా. సో నైటే ఇంకా ఇవాళ మనము అంటే కార్తీక పున్నమి రోజు నాకు కుదరలేదు కాబట్టి ఇంక ఇప్పుడు ముట్టించుకుంటాం అనమాట. ఈరోజు ఒత్తులన్నీ మేము త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు. సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే మొత్తం నైటే అంతా క్లీన్ చేసేసాను అనమాట. అన్ని రూమ్స్ మొత్తం తూడ్చి ఊడ్చి తుడిచి, అలాగే బయట కూడా స్టవ్ దగ్గర క్లీన్ చేసి, నిన్న నిన్న రాలేదు పనామే, ఇవాళ సారీ నిన్న అంటున్నా, ఇవాళ రాలేదు కదా. నిన్నటి బోళ్ళు అలాగే ఉన్నాయి, అలాగే ఇవాటి అలాగే ఉన్నాయి. అన్నీ తోమేసి బయట వేసేసాను అనమాట. బయట పెట్టేశాను, టబ్స్లలో పెట్టేసి బోలెడన్ని అయినాయి అసలు బోళ్ళు. టూ డేస్ అనమాట. టూ డేస్ అంటే ఇక చూడండి చాలా బోళ్ళు అయినాయి అనమాట. సో ఫస్ట్ అయితే బ్రష్ చేసేసుకొని ఇల్లు ఊడుద్దాము. ఇల్లు ఊడ్చి బయట కూడా ఊడ్చి ముగ్గేసి ఇంకా స్నానం చేసి ఇంకా పూజ స్టార్ట్ చేయాలి. టైం పడుతుంది కదా ఎట్లయినా. సో చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే ఉసిరికాయ అనమాట. సో మనం కార్తీక పున్నం రోజు ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేసుకోవాలన్నమాట ఈరోజు కూడా. ఇంకా ఆ రోజు నాకు కుదరలేదు కాబట్టి చేసుకోలేదు కాబట్టి ఈరోజు కూడా సేమ్ ఆ రోజు అయితే ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే నువ్వులు ఉసిరికాయ దంచి మెత్తగా చేసి సో దాన్ని అయితే ఒంటికి రాసుకొని స్నానం చేయాలన్నమాట. సో అదే పని చేస్తున్నాను నేను, ఇప్పుడు దంచుతున్నాను.
సో ఇక్కడైతే ఇంకా నేనైతే స్నానం చేసేసి వచ్చాను అనమాట. ఇంకా సో ఇప్పుడు ప్రసాదం కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను, సేమియా చేస్తున్నాను. సో దానికోసం అయితే పాలైతే పెట్టేశాను ఒక సైడు, ఇంకా అలాగే డ్రై ఫ్రూట్స్ అలాగే సేమియా వేయించుకుందాం అనేసి ఒక సైడు మూకుడు పెట్టేసి దాంట్లో నెయ్యి వేసాను అనమాట. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను, అవి వేయించాక తర్వాత ఇది కూడా సేమియా కూడా కొలుచుకొని పెట్టేశాను అనమాట. సో అదైనాక తర్వాత ఇది చేసేద్దాం.
సో ఇక్కడైతే ఇంకా ఫస్ట్ అయితే తులసి దగ్గర అనమాట. తులసి దగ్గర ఒత్తులు ముట్టించుకుంటాము త్రీ సిక్స్టీ ఫైవ్, అలాగే ఇంట్లో కూడా ముట్టించుకుంటాం అనమాట. ఫస్ట్ అయితే తులసి దగ్గరనైతే ముట్టించుకుంటున్నాము. ఇంకా నిన్నటివన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగే అండి, టైం అయితే ఫోర్ థర్టీ త్రీ థర్టీకే లేసాను కదా, ఫోర్ థర్టీ అవుతున్నట్టుంది టైం వచ్చేసి. సో వీడియోస్ అయితే చాలా లేట్ అయిపోతున్నాయి, చాలా అంటే చాలా అయిపోయినాయి. అసలు నేను నార్మల్గానే ఒక వన్ వీక్ ఇది అయిపోయాక ఈ వీడియో అనేది వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది ఎట్లయినా పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా లేట్ అయిపోయిందనమాట. అసలు చాలా లేట్ అయిపోయింది. రీజన్ కూడా చెప్తాను తర్వాత వ్లాగ్స్లో చెప్తాను. నెక్స్ట్ ఇక్కడైతే ఇదిగోండి పూజ అయితే నాదైతే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం వచ్చేసి కంపల్సరీ అనమాట, ప్రసాదం అనేది చేసుకోవాలి ఒత్తులు ముట్టించుకున్న రోజు. మనకు పూర్ణ పౌర్ణమి రోజు అదే కార్తీక పౌర్ణమి రోజు మనకు కుదరలేదు కాబట్టి సో ఈ రోజు చేసుకుంటున్నాను. ఆ రోజు ఎలాగైతే చేస్తామో ఈ రోజు అలాగే చేసుకోవాలన్నమాట.
ఇంకా నాదైతే అయిపోయింది, ఒత్తులు ముట్టించుకున్నాను. అలాగే గంగ దీపం కూడా వెలిగించు అంటే నది నదిలో దీపం వెలిగించుకుంటాం అనమాట. సో ఇంకా అక్కడికి మనకు నదిలో అనేసారంటే ఇక్కడ దగ్గరలో లేవు కాబట్టి మనం వెళ్ళలేం కాబట్టి సో ఇంట్లోనే ఇలా ఒక దాంట్లో వాటర్ పోసేసి అందులో కుంకుమ, పసుపు, అక్షంతలు అలాగే వేసేసుకొని ఇంకా అక్కడనైతే చిక్కుడాకులు అనమాట ఐదు పువ్వొత్తులు అయితే వెలిగించుకోవాలి పున్నం రోజు. సో ఇంకా పున్నం రోజు ఎలా అయితే చేస్తామో పూజ ఈ రోజు మాకు మేము ఇలా చేసుకుంటున్నాం అనమాట. ఇది మంగళవారం రోజు twenty sixth twenty seventh date Ekadashi రోజు ముట్టించుకుంటున్నాం అనమాట మేమైతే ఒత్తులు అనేవి.
సో ఇక్కడైతే గంగా దీపం అన్నమాట. సో టబ్లో ఇంకా వాటర్ పోసేసి ఇలా చిక్కుడాకు వేసేసి ఐదు ఒత్తులు అనమాట, పువ్వొత్తులు వెలిగించుకోవాలి. సో ఐదు ఒత్తులు పువ్వొత్తులు వెలిగించుకున్నాను. అలాగే పసుపు, కుంకుమ, అక్షంతలు వేయాలి, మర్చిపోయినా ఏదో ఒకటి మర్చిపోవడైతే అక్షంతలు, అలాగే నైవేద్యంగా చక్కెర ఇలా పెట్టేసి అయితే ఇలా ముట్టించుకున్నాను అనమాట. సో నాదైతే పూజ అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే లేచిండు, తను తను వస్తే తను కూడా ఇక్కడ వెలిగించుకుంటాడు. చేసుకుంటావా ఇక?
ఎట్లే ఉంటుంది మరి, ఏమనుకున్నావు? ముట్టించుకో ఇక.
టవల్ ఏం కాదు ఇక
పైన వేసుకుంటావా?
వేసుకుంటా.
పైన వేసుకోవాలి కదా, ఉనుకు ముట్టించుకుందాం. అల్లు ఉన్నది పసుపు కుంకుమ చూసి చేసుకో. అదే పెట్టుకోదు దేవుడి దగ్గరది. ఏం చెప్తారు, పెట్ వేసుకో దేవుళ్ళకు. అటు వెనక కృష్ణునికి ఇటు సైడ్కున్నాడు దేవుడు. పువ్వులు పెట్టుకో. అయ్యొద్దు అయ్యొద్దు అయ్యొద్దు, పక్క గులాబీ పూలన్నా ఏదన్నా ఒకటి పెట్టు. అది వేసినాక పెట్టా. కొంచెం పిండినట్టు చెయ్యి, పిండినట్టు చేసి ఎటు సైడ్ ముట్టియాలో చెప్తా. ఎటు పడితే అటు ముట్టి.
కొత్త నీకు పుణ్యం నాకని చెప్పాలి.
వద్దు నీకు పుణ్యం నాక.
అమ్మా చిన్నప్పుడైతే ఎంత ముగ్గురు పొలగాలు లేచి లే మా అమ్మ, మీ ముగ్గురు లేచి స్నానం చేసి చేసే వరకు యాసకి వచ్చింది మా అమ్మకు.
మంచి ఇదైనా పెట్టచ్చు.
అది పెట్టద్దు.
సో నేనైతే ముట్టించుకున్నాను. ఇంకా అన్నీ రెడీ అయ్యాక మా ఆయననైతే లేపాను అనమాట. ఇంకా తనే వీడియో తీశాడు నేను ముట్టించుకుంటుంటే. ఇంకా తర్వాత తను కూడా రెడీ చేసి అయితే ముట్టించుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా నాకు నిజంగా మతిమరుపు ఎక్కువైపోతుంది రోజు రోజుకి, గుర్తులేదనమాట. యాక్చువల్గా ఒత్తులు ముట్టించుకొని నార్మల్గా దేవుడికి చూపించేసి ఆ తర్వాత అందులో పెట్టేసేయాలి అనాలన్నమాట, ఒత్తులు నీకు పుణ్యం నాకు అనేసి. మా ఆయన నాకు చెప్పాడు, నాకైతే గుర్తులేదనమాట. ఏమోలేండి, కొన్ని కొన్ని అసలు మర్చిపోవడవుతుంది అసలు.
దాని మీద
సర్లే ఇంక ఇంట్లో కూడా ముట్టించుకుంటాను కదా, ఇంట్లో ముట్టించుకున్నప్పుడు అందాంలే అన్నట్టుగా ఇంకా నేను ఇంకా అక్కడైతే ఇంకా వదిలేశాను. తెలియని దానికి తప్పేముండదు, తెలిసి చేస్తే తప్పు, కానీ తెలిసి కూడా కావాలని చేస్తే అది తప్పు అయితే, తెలియకుండా చేసిన దానికి తప్పేముండదు. సో ఇంకా అక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయన వచ్చేసి తడి బట్టలతోటే ముట్టియాలి అనేసి టవల్ పిండేసుకొని అట్లనే వచ్చేసిన అనమాట. హెడ్ బాత్ చేసేసి ఫుల్ చలి పెడుతుంది అసలు. అందుకే మళ్ళీ తర్వాత డ్రై <laughs> ఇది ఇంకొక టవల్ కట్టుకొని అయితే ముట్టించుకున్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే ఇంట్లో కూడా నేను పూజ అయితే కంప్లీట్ అయిపో దగ్గర అంటే అయిపోయింది. సో ఇంక ఇక్కడ ఒత్తులు అయితే ముట్టించుకుంటున్నాను. ఇంకా లోపలికి ఇలా దేవుడికి ఇవి పెట్టేసి ఇంక ఇక్కడ పెట్టేశాను. ఇవనేది మనం వేముల ఒత్తులు ముట్టించుకునేటి ఇవి ఈ దీపాలు అనేసి కిందివి ఆ ప్రమిదలు అవి మనం వేముల చి వేములవాడ అంటున్నా, ఎక్కడ తీసుకొచ్చాను మర్చిపోయా అసలు. యాదగిరిగుట్ట వెళ్ళాం కదండి మొన్న, రమణేశ్వరం వెళ్ళి యాదగిరిగుట్ట వెళ్ళాం కదా. సో ఇంకా అప్పుడైతే తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఇప్పుడు ఒకసారి తీసుకున్నామంటే ప్రతి ఇయర్ యూస్ అయిపోతాయి. ఇంత పెద్దయి అనేసి అంటే మన దగ్గర కొంచెం మూడు వందల అరవై ఐదు ఒత్తులు కాబట్టి కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి మన దగ్గర లేదు. అంతకుముందు మట్టి దాంట్లో వెలిగించేదాన్ని. ఇది ఎప్పటి నుంచో తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను, ఇప్పటికైతే కుదిరిందనమాట. వీటికి కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడా ఏమో పడిందండి, రెండు వచ్చాయి. సో ఇంక ఇక్కడ కూడా దీపం అయితే అయిపోయింది పెట్టడము. ఇంకా నెక్స్ట్ అయితే ఇది నేను రామకోటి అండి. రామకోటి అంటే కోటి రాస్తా అనేసి కాదు, నేను ఒక బుక్ ఒక లక్ష నామావళి రాస్తా అనేసి మొక్కుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. తీ ఇది తీసుకొని కూడా టెన్ డేస్ అవుతుంది నేను ఇది తీసుకొని, కానీ కుదరలేదన్నమాట స్టార్ట్ చేయడము. సర్లే కుదరలేదు అనేసి అంటే మంచి రోజు స్టార్ట్ చేయాలి మనము. ఇక మంగళవారం ఏకాదశి, మంచి మంగళవారం ఆంజనేయ స్వామి శ్రీరా రాముల వారు. సో మంగళవారం అంటే ఆంజనేయ స్వామి రాముల వారు కొంచెం ప్రత్యేకం కాబట్టి ఆ రోజు స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా ఇంకా ఆ రోజు అయితే స్టార్ట్ చేసేసాను, మంచి రోజు కదా అనేసి. సో ఇంకా బుక్ అయితే నార్మల్గా దేవుడి దగ్గర పెట్టేసి నెక్స్ట్ ఇది రామకోటి రాద్దాం అనేసి తీసుకున్నాను. రామ అనేసి రాసేది కూడా మనము అది కొత్త పెన్ను మాత్రమే యూజ్ చేయాలి, మనం వేరే యూజ్ చేసిన దాన్ని యూజ్ చేయొద్దనమాట. అది ఓన్లీ సపరేట్ దేవుడికి మాత్రం, అది రాయనీకి మాత్రమే పెట్టుకోవాలి, దాంతో ఇంకేది రాయకూడదు అనమాట. నేనైతే స్టార్ట్ చేసేసాను ఇవాళ. ఇంకా చూడాలి ఎన్ని డేస్ పడుతుందో ఏంటి అనేసి. దాంట్లో పేజెస్ వచ్చేసి హండ్రెడ్ ఉన్నాయి ఒక్కో పేపరు. సో ఒక్కో పేపర్లో అంటే అటు సైడ్ ఇటు సైడ్ ఒక పేపర్లోనే అటు సైడ్ ఇటు సైడ్ కలిపి ఎయిట్ ఫార్టీ శ్రీరామ అనేసి అయితే రాయొచ్చు అనమాట. సో హండ్రెడ్ పేపర్స్ ఉన్నాయి.
వన్ ల్యాక్ అయితే లేవన్నమాట ఇందులో. మళ్ళీ ఇంకో బుక్ కొని వన్ ల్యాక్ వరకు అయితే రాయాలి. ఫస్ట్ అయితే ఇది అయిపోయాక రాస్తాను. ఒక్కొక్క పేజీ ఒక్క సైడ్ రాయనికే ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. అంటే ఒక్క పేజీ అటు ఇటు రాసేసరికి ఈజీగా ఫార్టీ మినిట్స్ పడుతుంది అనమాట. ఎంత ఫాస్ట్గా రాసినా కూడా అంతే పడుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా మా ఆయన పూజ అయితే చేసుకుంటున్నాడు అనమాట. తను కూడా ఇక్కడ ముట్టించుకుంటున్నాడు. యాక్చువల్గా నేనేం అవసరం లేదన్నా, అక్కడ ముట్టించుకున్నాడుగా మళ్ళీ ఇంట్లో అవసరం లేదన్నా, కానీ ఇక నేను కూడా ముట్టించుకుంటా అని అయితే ముట్టించుకుంటున్నాను అనమాట తను కూడా. సో ఇంకా మాని పాప అయితే లేవలేదు. తను లేచాక తనతోటి కూడా ముట్టిస్తాను అనమాట. తన తను లేచాక తనతో కూడా ముట్టించేస్తే అయిపోతుంది. చిన్న పాప కదా, ఆమెకు ఏముంది తప్పేమున్నది, ఎప్పుడైనా ముట్టించుకోవచ్చు. మేమైతే చుక్కలు ఉన్నప్పుడే ముట్టించుకోవాలనేసి మేమిద్దరం అయితే చుక్కలు ఉన్నప్పుడే అయితే అక్కడ తులసి దగ్గరనైతే చుక్కలు ఉన్నప్పుడే అయిపోయిందనమాట. ఇంకా తను కూడా ఎలాగూ లేచాడు కాబట్టి మా ఆయన కూడా అక్కడ చేస్తున్నాడు. రెగ్యులర్గా ఎలాగో పూజ చేయడు, అందుకే ఇంకా సర్లే నువ్వు కూడా అగరబత్తీలు అలాగే దేవుడికి చూపెట్టు, పసుపు కుంకుమ అక్షంతలు, ఇంకా నార్మల్గా పువ్వులు పెట్టుకో ఇంట్లో అనేసి అని చెప్పాను అనమాట తనకి. ఇక తను కూడా చేసేసుకుంటున్నాడు పూజ. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అంతకుముందు ఆ ఇంట్లో ఉన్నప్పుడు తను పెట్టేవాడు అప్పుడప్పుడు, అంతా రెడీ చేసి పెడితే తను పెట్టేవాడు. కానీ ఈ మధ్య ఇంక ఇక్కడైతే కుదరట్లేదు అన్నమాట తనకు, అందుకే పెట్టట్లేడు. నేను పెట్టు పెట్టు అనేసి అంటున్నాను కానీ కుదరట్లేదు అనమాట. తను యాక్చువల్గా అయితే ఇంట్లో యజమాని పూజ చేస్తేనే అందరికీ పుణ్యం అనమాట. నేను చేస్తే నాకు మాత్రమే వస్తుంది, అదే ఇంటి యజమాని చేశాడు అనుకోండి ఇంట్లో ఉన్న అందరికీ పుణ్యం అనమాట. మా ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా ఇంకా ఇక ఇంకా వాళ్ళు ఆఫీస్ వర్క్ అని అది ఇది పొద్దుగాల వెళ్ళి సాయంత్రం వస్తారు కదా, ఇంకా మార్నింగ్ పూజ చేయనీకి కొంచెం ఇంకా లేట్గా లేవడం ఇక అది అవుతుంది అంటుంది అనమాట. ఇక ఆగమాగం కొంచెం అన్నట్టుగా సర్లే అన్నట్టుగా నేనే చేసేసుకుంటున్నాను. ఇలాంటి టైంలోనన్నా ఇక తనతో చేపిద్దాము అన్నట్టుగా దొరికినప్పుడే మనము యూజ్ చేసుకోవాలన్నమాట అన్నట్టుగా చేసిపిస్తున్నాను. కొబ్బరికాయ కొట్టామన్నమాట, ఇక తనతోటే కొట్టి కొట్టిపించాను. ఇంకా కొబ్బరికాయ కొడితే పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా పాప అయితే లేచాక తనతో ఇంకా తనని రెడీ చేయించి తనతో ముట్టించేది కూడా మీకైతే చూపిస్తాను అనమాట. ఇంక ఇప్పుడు రామకోటి గురించి అంటే ఏంటి అంటే రామకోటి అనేసి అంటే కోటి రా కోటి సార్లు రాయాలనేసి అంటారు కదా.
హారతి అంతే.
కోటి అనేది ఏం లేదండి, మనకు ఆ లక్ష రాసినా ఎంతో పుణ్యం అన్నమాట.
హారతి గైకొనుమా తులసి
ఆ రాముల వారిని ఈ లక్ష సార్లన్నా స్మరించినట్టు అసలు అసలు నేను ఎప్పటి నుంచో అనుకున్నా, ఎందుకు రాయాలనుకున్నానో కూడా అసలు ఏం అర్థం కావట్లేదు.
నీలవే. కుంకుమ పెట్టు.
యాక్చువల్గా అయితే ఈ రామకోటి ఇలాంటివి ఈ ఇవన్నీ కొంచెం ఏజ్డ్ వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, రాస్తారు కదా కాలక్షేపం కోసం. ఆ ఏజ్లో వాళ్ళకి ఇంకేం పని ఉంటుంది, ఏం పని ఉండదు కాబట్టి అలా దేవుణ్ణి స్మరిస్తూ ఇలా కో ఈయన ఇవి శ్రీరామ లేదంటే గోవిందనామాలు ఇవన్నీ ఉంటాయి కదండి, శివకోటి అనేసి ఇవన్నీ వాళ్ళు రాసుకుంటూ ఉంటారు.
నీకు ఇవన్నీ ఇవ్వాలి.
కానీ ఇక నాకెందుకు రాయాలనిపించిందో ఏమో కానీ రాస్తున్నాను, స్టార్ట్ అయితే చేశాను. లక్ష రాస్తాను అనుకున్నాను, లక్షనే రాస్తాను.
చూపెట్టావా దేవునికి? మళ్ళీ ఇచ్చినావు కానీ.
ఇంకా రామకోటి అంటే ఇంకా రామకోటి రాసేటప్పుడు మనం ఓన్లీ రామ అనేసి రాయకూడదు. సీత సీతమ్మ వారిని కూడా తలుచుకుంటూ ఇద్దరి పేర్లు రాస్తేనే ఆ పుణ్యం అనేది మనకు వస్తుంది అనమాట.
దండం పెట్టుకో.
శ్రీరామ అనేసి అంటే శ్రీ అంటే సీతాదేవి లాగా, రా రామ అంటే ఇంకా అదే రాముల వారిని స్మరిస్తూ ఇద్దరి రాసినట్టు అవుతుంది అనమాట. ఇద్దరిని స్మరిస్తూ రాసినట్టయితే కాబట్టి శ్రీరామ అనేసి మాత్రమే రాయాలన్నమాట మనము
ఏనా?
వేసుకో.
రామకోటి అనేది. నెక్స్ట్ ఇదంతా రాశాక నేనైతే భద్రాచలంలో ఇద్దామనేసి అనుకుంటున్నాను. నేను అసలు భద్రాచలం కూడా అసలు ఎప్పుడూ వెళ్ళలేదండి. ఇది రాశాకనన్నా వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాను. ఆ రాముల వారి ఎప్పుడు పిలిచిపించుకుంటారో ఏమో, అసలు ఆ భాగ్యం ఎప్పుడు కలుగుతుందో తెలియదు. కానీ వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఎప్పుడూ కుదరట్లేదండి. ఏదో ఒకటి అది పెండింగ్ అయిపోతుందన్నమాట వెళ్ళడము.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. టైం అయితే సిక్స్ అవుతుంది. సో అక్కడ అయిపోయేసరికి ఫైవ్ థర్టీ అయింది, ఇక్కడ అయిపోయేసరికి సిక్స్ అయిందనమాట.
వెళ్ళాలి, ఇది రాశాకనన్నా వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంట్లో కూడా మీకు చెప్పడం మర్చిపోయాను.
హాఫ్ అన్ అవర్లో అయిపోయిందిలేండి పూజ. సో ఇక్కడ కూడా నేను మూడు వందల అరవై ఐదు ముట్టించుకున్నాను అనమాట.
అంటే మనము టెంపుల్స్ మన ఊర్లలో కూడా ఉంటాయి కదండి రామ రాములవారి టెంపుల్స్.
అక్కడ ముట్టించుకున్నా, ఇక్కడ ముట్టించుకున్నా. యాక్చువల్గా ఇక్కడ అనుకోలేదు, అంటే లాస్ట్ ఇయర్ ముట్టించుకున్నాను లేండి కొన్ని, కానీ మూడు వందల అరవై ఐదు ముట్టించుకుంటా అనుకోలేదు ఇక్కడ.
కుదరకపోతే ఇక్కడ కూడా ఇచ్చుకోవచ్చు, కుదిరితే కనుక అక్కడికి వెళ్ళి అక్కడ ఇస్తే చాలా మంచిదన్నమాట. ఇంకా నేను ఇస్తే మంచిది.
కాకపోతే ఈసారి ముట్టించుకున్నాను. మాన్వికి మళ్ళీ లెక్క పెట్టి పెట్టాలి. మాన్వికి నాకు ఆయనకు నిన్న నైట్ నిన్ననే మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు అందరికీ బుక్ లెక్క పెట్టి పెట్టేశాను అనమాట.
అది ఇది కుదరకపోయినా మన నదిలో నదులలో కూడా మనం వేయొచ్చు అనమాట ఈ బుక్స్ తీసుకెళ్ళి మనం రాసిన రామకోటి.
సో ఇంక ఇప్పుడు మళ్ళీ మాని పాపకు కూడా మళ్ళీ లెక్క పెట్టి పెట్టేస్తే తను వేసాక తను ముట్టించుకుంటుంది.
కానీ ఆ బుక్స్ కూడా మనం రాసేటప్పుడు రాస రాయడం అయిపోగానే మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు అనమాట.
సో ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్ట నైవేద్యం చూశారు కదా, ఇక్కడ కూడా ఉసిరికొమ్మ
ఓన్లీ పూజా రూమ్లో పెట్టేసుకుంటే చా పెట్టి పెట్టుకోవాలన్నమాట.
ఇలా
ఎక్కడ పడితే అక్కడ పెట్టకోకూడదు.
పూజ అయితే అయిపోయిందనమాట.
అదైతే బుక్ అనేది రాయడం అయిపోగానే అక్కడ పెట్టేస్తే అయిపోతుంది.
ఇది ఇంక ఇక్కడ ఇది నార్మల్గా మనకు ఫెస్టివల్స్ అనేసి అంటే కొంచెం హడావిడిలో అంతా వేసేసుకుంటాం.
ఎక్కడ పడితే అక్కడ కూర్చొని కూడా రాయకూ రాయొద్దు అనమాట. బెడ్లో కూర్చొని అలా రాయకూడదు.
పూజ అయిపోయాక పూజ గది అయితే ఈ విధంగా అవుతుంది అనమాట.
కింద కూడా చాపేసుకొని కూర్చోవాలి.
ఎంత మళ్ళీ మొన్ననే తిన్నా కదా, మొత్తం ఆగమాగం అయింది మళ్ళీ.
దేవుడి రూమ్లో రాస్తే ఇంకా మంచిదండి. ఇంకా టెంపుల్స్కి వెళ్ళి కూడా రాస్తూ ఉంటారు కొందరు, అలా కూడా రాసుకోవచ్చు.
అలాగే మీకు ఒకటి చెప్పడం మర్చిపోతున్నా, ఇది చూపిస్తాను. యాక్చువల్గా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చాలా డేస్ నుంచి రామకోటి రాద్దామనేసి రాములవారిది.
ఇంట్లో కూడా నేనైతే ఇక్కడ ఉసిరి కొమ్మ బయట పెట్టాను తులసి దగ్గర. ఇంట్లో కూడా ఉసిరి కొమ్మ అనేది బియ్యంలో పెట్టేశాను.
సో ఇప్పటికి కుదిరిందనమాట.
ఒక గ్లాసులో బియ్యం పోసేసి దాంట్లో పెట్టేశాను అనమాట ఉసిరి కొమ్మ.
అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు అనమాట, ఏదో మర్చిపోతున్నా. ఆ టైంకి అనుకుంటున్నా చెయ్యాలి, తీసుకోవాలి, చేసి స్టార్ట్ చేయాలనేసి అనుకుంటున్నా, మర్చిపోతున్నా అనమాట.
లోపల ఇంట్లో కూడా పెట్టుకోవాలి, తులసి చెట్టులో కూడా పెట్టుకోవాలన్నమాట. నిన్న మేము అక్కడికి వెళ్ళాం కాబట్టి బిక్నూరులో అక్కడ తీసుకొచ్చాను అనమాట.
ఇవాళ ఏకాదశి మంచి రోజు, ఇది స్టార్ట్ చేయడం సారీ ఇది స్టార్ట్ చేయడం కూడా మంచి రోజు చూసి స్టార్ట్ చేయాలన్నమాట.
రెండు కొమ్మలు తీసుకొచ్చాను, ఇంట్లోకి చిన్నది కొంచెం పెద్దగా ఉంటే అదైతే అక్కడ పెట్టేశాను అనమాట.
సో అందుకే ఎన్ని రోజులు ఆగా, ఇది వచ్చేసి టెన్ డేస్ అవుతుంది ఇది ఆర్డర్ పెట్టి నేను వచ్చేసింది, టెన్ డేస్ అవుతుంది వచ్చేసి.
ఇంకోటి ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఒక పే కొంచెం రాశాను అనుకుంటా, మేబీ ఒక పేజీ కూడా రాయలేదు.
కానీ ఇంకా నేనే ఇక సర్లే ఆగుదాం ఏకాదశి రోజు చేద్దాం అన్నట్టుగా ఆగాను అనమాట. ఈ రోజు అయితే స్టార్ట్ చేసేసాను. ఆల్రెడీ కొన్ని రాశాను, ఒక ట్వంటీ వన్ టైమ్స్ రాశాను అనమాట. ఇలా దీనికి కూడా పూజ చేసి ఒక గంధము కుంకుమ ఇలా పెట్టేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు పువ్వు వేసేసి కొత్త పెన్ను అనమాట. పెన్ను కూడా మనం దీని దీ ఈ రామకోటి రాసిన దాని బుక్ పెన్నుతోటి ఇంకా మళ్ళీ వేరే దేనికి ఏది ఏది దేనికి యూజ్ చేయకూడదు అనమాట, ఏది రాయకూడదు, ఓన్లీ దీనికోసమే రాయాలి. ఈ బుక్ కూడా మనం మంచిగా శుద్ధంగా ఉన్న ప్లేస్లో పెట్టేసేయాలన్నమాట, అంటే శుద్ధిగా ఉన్న ప్లేస్లో పెట్టేసుకోవాలి. పూజ గదిలో పెట్టేసుకుంటే మంచిగా మంచిది ఇంకా. సో ఇంకా ఇదనమాట రామకోటి లక్ష లేఖల గ్రంథం, లేఖన గ్రంథం సారీ లక్ష అనమాట. ఇలాంటివి పది రాస్తే కోటి అవుతుంది, కానీ ఇదొక్కటి రాసేసరికనే చాలా టైం పడుతుంది, ఈజీగా సిక్స్ సెవెన్ మంత్స్ పడుతుంది, వన్ ఇయర్ కూడా పడుతుంది అని అంటున్నారు. రాసేదాన్ని బట్టి డైలీ ఎంత రాస్తాం ఏంటి అనేసి. మళ్ళీ మనం రాయడం కూడా ఎక్కడ పడితే అక్కడ కూర్చొని రాయకూడదు అనమాట. కింద నేల మీద కూర్చొని రాయొద్దు, బెడ్లలో కూర్చొని రాయొద్దు, అలా
మంచిగా దేవుడి రూమ్లో కూర్చొని, లేదంటే హాల్లో కూర్చున్నా కూడా మనము కింద ఏదైనా సాప లాంటిది నీట్గా ఉండే దగ్గర కూర్చొని రాయాలన్నమాట. మనసంతా శ్రీరామం దేవుని మీదనే పెట్టేసుకొని రాయాలి. మనసు ఎక్కడో పెట్టేసి ఇక్కడ ఇది రాస్తే వేస్ట్, రాసిన ఫలితం ఉండదన్నమాట. సో లక్ష అయితే ఫస్ట్ స్టార్ట్ చేద్దాము. స్టార్ట్ అయితే చేసినా చూద్దాము ఎన్ని డేస్ పడుతుంది ఏంటి అనేసి. డేట్ వచ్చేసి ఇవాళ మనకు ట్వంటీ సిక్స్త్ మంగళవారం నవంబర్. సో ఇప్పుడు స్టార్ట్ చేసాం కదా, ఎన్ని మంత్స్ పడుతుందో చూద్దాము. రాస్తా ఇవాళ కొన్ని, ఇప్పుడు రాస్తా, మళ్ళీ కొన్ని రాసేస్తాను ఇప్పుడు. ఇప్పుడు రాసి ఇంకా తర్వాత కిచెన్లో వంట కార్యక్రమం స్టార్ట్ చేయాలన్నమాట. ప్రస్తుతానికైతే ఇది, ఓకేనా.
ఉమాయి జేజకు ఎట్లా ఎట్లా కూర్చొని కూర్చొని ఏరాదు. ఏయ్ ఇక్కడ ఇట్లే శివయ్యకై కుంకుమ పసుపు మంచిగా.
ఇదే ఇస్తా ఫస్ట్.
ఓం నమ శివాయ అను
ఓం నమః శివాయ. ఇదే ఇస్తా ఫస్ట్.
అను జేజపాట వాడు శుక్లాంబాదరంగిన
శుక్లాంబరధరం విష్ణు చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
పువ్వు పెట్టు
అనుజాన అంతకం గజాననమనిషం
పెట్టక్కడ కింద
అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
బాత్రూమ్ వస్తుంది.
దండం పెట్టు మళ్ళా.
వరదం విష్ణు శశివర్ధం చతుర్భుజం ప్రసన్నవరదం ధ్యాయేతు.
సో ఇక్కడైతే మేమైతే యాక్చువల్గా అదే ఒత్తులు ముట్టించుకోగానే crackers అలా ఒకటన్నా కాలవాలన్నమాట. సో ఇంక ఇప్పుడు కాలుస్తున్నాం. మానిపాపది అయిపోయినాక
ఎందుకోదా?
భయపడుతుంది ఆమె.
ఏం కాదు, ఉన్నా కదా, నేను ఉన్నా కదా.
నాకు ఇది చాలే, వైర్ కాసేపు పట్టుకుంటే చాలు, నాకు అదేమవుతుంది నువ్వు అనుకుంటాను ఆమె. ఇదిగోండి మాని పాపకైతే ఇక ముట్టేయడం అయిపోయింది. సో సేమియా తింటుందన్నమాట. నా డ్రెస్ ఒకసారి ఇలా క్రాకర్ పట్టుకోగానే కదా saree
ఏమైంది?
saree కాలిపోయింది నాది. టైం అయితే సెవెన్ థర్టీ. పులిహోర చేయాలన్నమాట. రైస్ అయితే ఆల్రెడీ అయింది, పులిహోర చేస్తా. రైస్ అయింది, పెట్టేసిన, పులిహోర చేస్తే అయిపోతుంది. saree మార్చుకొని చేసేస్తా.
చెప్పిన.
ఇంకా వాళ్ళిద్దరైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళకు అంటే ఇక లంచ్ బాక్స్ రెడీ చేయాలి కదా, వాళ్ళకి పంపాలి కదా, మాన్విని రెడీ చేయాలి పంపాలి కాబట్టి సో అప్పుడు కొంచెమే రాసేసాను అనమాట, అలా రాయద్దామనేసి. ఇంకా తర్వాత వాళ్ళు వెళ్ళాకనైతే ఇంక ఇలాగ నేనైతే ఇక టీవీలో అయితే శ్రీరామదాసు సాంగ్స్ అయితే పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే రామకోటి అయితే అదైతే రాస్తున్నాను అనమాట. ఒక పేజీ కంప్లీట్ అయిపోయింది రాయడం అయితే. ఈ నిజంగా అండి ట్వంటీ మినిట్స్ పట్టింది. ఇక్కడ ఇంకా టైం అయితే సిక్స్ అవుతుందన్నమాట. ఇంకా ఈవినింగ్ అనమాట ఇదైతే. సో ఈవినింగ్ దీపాలు అయితే ముట్టించుకున్నాము, ఒత్తులు ముట్టించుకున్నాం కదా. యాక్చువల్గా కార్తీక మాసం అంటే అందరూ రెగ్యులర్గా ఈవినింగ్ రోజు పెడతా ఉంటారు, నేను కూడా రోజు పెడతా ఉంటాను. కాకపోతే పు ఒత్తులు ముట్టించుకున్నాం కదా, ఇక మేము పున్నంలా చేసుకున్నాం కాబట్టి పున్నం రోజు అయితే ఇలా అయితే చాలా దీపాలు అయితే పెట్టుకుంటాం అనమాట బయట. ఇంకా ఈ డోర్ దగ్గర కడప దగ్గరనైతే రెగ్యులర్గా పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మిగతా అన్నీ ఈ రోజు పెడదామన్నట్టుగా ఈరోజు అయితే పెట్టేశాను. కొన్ని అయితే వాటర్ దియాస్ పెట్టేశాను, కొన్ని ఏమో అవి కూడా పెట్టేశాను అనమాట ఆయిల్ పోసేసి. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగు. నెక్స్ట్ అయితే పోలిపాడ్యమి రోజు వ్లాగ్ అయితే వస్తుంది అనమాట. ఇంకా ఆ వ్లాగ్తో ఇంకా కార్తీక పౌర్ణమి వ్లాగ్స్, అదే కార్తీక మాసం వ్లాగ్స్ అయితే అయిపోతాయి అనమాట. నెక్స్ట్ రెగ్యులర్గా నాది రెగ్యులర్గా నేను చేసుకునే వర్క్స్ డైలీ వ్లాగ్స్ అయితే పెడతా ఉంటాను అనమాట, డైలీ వర్క్ది. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.